నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా క్రిటికల్గా, చాలా డేంజరస్గా ఉంటాయి. పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు తట్టుకొని నిలబడితే వాళ్ళు ఎవరైనా సరే ఏ సందర్భంలో సరే విజయం సాధించడం చాలా సులువుగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా క్రిటికల్గా, చాలా డేంజరస్ నిర్ణయం. ఎందుకంటే జగన్ గారికి ఉన్న రెండు చేతులు, జగన్ గారికి ఉన్న రెండు కాళ్ళు ఈరోజు చంద్రబాబు గారు ఎరగొడటానికి భారీ ప్లాన్ రెడీ చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారికి ఉన్న కుడి చేయిని చంద్రబాబు గారు ఎందుకు ఎరగొడటానికి ప్లాన్ రెడీ చేశాడో మీ అందరు క్లియర్గా స్పష్టంగా ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారికి ఉన్న కుడి చెయ్యి కార్యకర్తలు, నాయకులు. జగన్ గారు నేను రేపు పలానా జిల్లా వస్తా, పలానా గ్రామానికి వస్తా, పలానా కార్యకర్తల్ని పరామర్శిస్తా, రేపు ఉదయం పది గంటల నుంచి ఇంట్లో కాలు బయట వేస్తా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకో, జగన్ గారు ఆ గ్రామాన్ని చేరుకునే సందర్భంలోనే ఆ గ్రామానికి కొన్ని వేల మంది కార్యకర్తలు అక్కడ చేరుకుంటారు. అంటే జగన్ గారికి పూర్తి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు ఎక్కడికి వెళ్ళినా సరే ఘన స్వాగతం పలుకుతున్నారు. అదే కుడి చేయి లేకపోతే ఇక జగన్ గారికి పూర్తి స్థాయిలో పాతాళానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చంద్రబాబు గారి నిర్ణయం. మరోపక్క ఎడమ చెయ్యి, ఎడమ చెయ్యి ఎందుకు నరుగుతున్నాడు ఇప్పుడు చంద్రబాబు అంటే, పార్టీలో ఎక్కడైతే పూర్తి స్థాయిలో జగన్ గారిని వ్యతిరేకిస్తూ జగన్ గారి మీద కోపంతో ఎవరైతే జగన్ గారి మీద అలిగి ఉన్నారో, ఏదో ఒక జిల్లాలో ఒక ఒక నాయకుడు కాకపోయినా ఒక నాయకుడైనా కొద్దిగా గొప్ప చిన్న మనస్పర్ధల వల్ల కొంతమంది అలుగుంటారు. అలాంటి వాళ్ళని పూర్తి స్థాయిలో కూటమి పార్టీలో లాక్కోవడానికి కూటమి పార్టీ భారీగా ఒక పెద్ద గాలం వేసింది. చాలామంది మన జరిగిన సందర్భాల్లో కొంతమంది ఎమ్మెల్సీలు కూటమిలో చేరటం జరిగింది. సరే, ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేరనేది అది తర్వాత వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళ మనశ్శాంతికి వదిలేయాలి మనం. జగన్ గారి కుడికాలు, కుడికాలుని ఎందుకు ముక్కలు ముక్కలు చేయాలనుకుంటున్నాడు చంద్రబాబు అంటే, కుడికాలు అంటే జగన్ గారు కుడికాలు ఇంట్లో నుంచి బయట పెట్టిన వెంటనే జగన్ గారికి సొంత సైన్యం కొంతమంది ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కనిపించకుండా పాతాళానికి తొక్కేస్తే ఇక జగన్ గారు ఏం చేసినా సరే, జగన్ గారు ఒక చిన్న వీడియో కావచ్చు, ఫోటో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ కాదు. మరి ముఖ్యంగా జగన్ గారు ఏం చేసినా సరే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సా ఈనాడు, ఆంధ్రజ్యోతి, మహాన్యూసు, ఈటీవీ ఈ నాలుగిట్లో కనపడదు. అది జ చంద్రబాబు గారు ప్లాను. కుడికాలు తీయడానికి ముఖ్య కారణం అది. ఇక ఎడం కాలంటవా, జగన్ గారు తిరిగే వాహనం, అది కారు అవ్వచ్చు, ఫ్లైట్ అవ్వచ్చు. ఇక ఎడం కాలు తీసేస్తే జగన్ గారు ఇంకా బయటికి రాలేడు. చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎంత డేంజరస్గా ఉందంటే అంత డేంజరస్గా ఉంది. మరి ముఖ్యంగా హైకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా కూటమి పార్టీ హైకోర్టు రూల్స్ని కూడా పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఎక్కడ పెడితే అక్కడ జగన్ గారు ఇంట్లోంచి పలానా జిల్లా వస్తుంటే చాలు అక్కడికి వచ్చిన కార్యకర్తలను కొట్టడం, వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా కేసులు నమోదు చేయడం, వాళ్ళని పోలీస్ స్టేషన్ తరలించడం. కుడి చేయి పరిస్థితి అంత ఘోరంగా ఉంది ఈరోజు మన రాష్ట్రంలో. ఇంకా ఎడం చేయంటవా, ఎమ్మెల్యేలు కొంతమంది మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది టికెట్లు ఇవ్వలేదు, లేదంటే మాకు మా నియోజకవర్గం లేకుండా ఇంకో నియోజకవర్గానికి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడ మేము పోటీ చేసాం, మేము ఓడిపోయాం, వందల కోట్లు ఖర్చు పెట్టాం, ఈరోజు ఆ నియోజకవర్గంలో మాకు వాల్యూ లేదు. అలాంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూటమిలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇది ఎడం చేతి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఇలా ఉంది. ఇంకా కుడికాలు అంటావా, కుడికాలు ఏంది, ఏ ఫోటో తీసి పెట్టినా ఏ వీడియో తీసి పెట్టినా అది వైరల్ అవుతుంది. అలా వైరల్ కాకుండా ఉండాలంటే ఆ సోషల్ మీడియాను పూర్తిగా అణిచివేయాలి. అది చంద్రబాబు గారి ప్లాన్. ఇంకా ఎడం కాలంటావా, మన జరిగిన సింగయ్య మృతి ఆ సందర్భంలో ఆ జగన్ గారిది ఎడం కాలు, అంటే సారీ ఇందాక మిస్టేక్ చెప్పాను, ఎడమ కాలు ఆ సింగయ్య మృతికి దెబ్బతో జగన్ గారు ఉన్న వాహనాన్ని కూడా పోలీస్ అధికారులు ఎత్తుకోపోవడం జరిగింది. అంటే చూసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారికి మీద చంద్రబాబు గారు జగన్ గారికి ఎన్ని షాకులు ఇస్తున్నాడో రాష్ట్రంలో అంతే వేగంగా జగన్ గారు ఒక పక్క షాకులు తగులుతున్నాయి, వేగంగా రాష్ట్రంలో జగన్ గారికి ప్రజల్లో మంచి స్పందన కూడా లభిస్తుంది. ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా, ఎంత డేంజరస్ ప్లాన్లు వేసినా అవేవి జగన్ గారి ముందు పని చెయ్యవు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు జగన్ గారు గొప్పతనం ఏందో, జగన్ గారు మంచితనం ఏందో, జగన్ గారు మాట ఇస్తే తర్వాత ఆ పని విధానం ఎంత గొప్పగా ఉంటుందనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఈరోజు చంద్రబాబు గారి ప్లాను రెండు కాళ్ళు రెండు చేతులు ముక్కలు ముక్కలు చేసేస్తే ఇక జగన్ గారు పూర్తి స్థాయిలో బయటికి రాలేడు. ఇది చంద్రబాబు గారి ప్లాను. కానీ పూర్తి స్థాయిలో ఒకటే నిర్ణయించుకోండి, ఎడమ చెయ్యి పార్టీలో ఎవరైతే జగన్ గారి జగన్ గారి మీద నమ్మకంతో ఉన్నారో ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎక్స్ మినిస్టర్లు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ ఈరోజు మనకు పదవులు రావకపోవచ్చు, ఈరోజు మనం విజయం సాధించకపోవచ్చు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో. అలా అని చెప్పి పార్టీ మీద అలకతోటి, జగన్ గారి మీద కోపంతో పార్టీలు మారితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మీరే నష్టపోతారు. ఏదో మనం మన జరిగిన మన గతంలో మన అధికారులు ఉన్నాం, అక్కడ ఇక్కడ కాంట్రాక్ట్ పనులు చేసాం, ఆ బిల్లులు రాలేదు, ఆ బిల్లుల కోసం సరే మన కూటమి పార్టీలో పోవాలి, లేదంటే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు చేసాం, ఆ కేసు నుంచి తప్పించుకోవాలంటే మన కూటమిలోకి వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా డేంజరే. అలా చాలామంది పోయారు, పోతారు కూడా. ఎందుకంటే పూర్తిస్థాయిలో మనం ఎవరం కూడా నమ్మలేం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారి సోషల్ మీడియాని పూర్తిస్థాయిలో తొక్కేశారు. జగన్ గారి ఎడం చెయ్యి ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో జంప్ అవుతారు అనేది చెప్పలేని పరిస్థితులు ఉన్నాం. ఇక కుడి చేయి అంటావా, కార్యకర్తలు నాయకుల మటుకి పూర్తిస్థాయిలో గ్రామంలో, పంచాయతీలో, మండలంలో, నియోజకవర్గంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే జగన్ గారు వెనకున్నారో ఇప్పుడు కూడా అంతకు రెట్టింపు గ్రామంలో, పంచాయతీలో, నియోజకవర్గంలో, మండలంలో జగన్ గారి గ్రాఫ్ పెరిగిపోయింది.
ఇక వాహనాలు అంటవా, ఒకటి పోతే అట్లాంటి పది వాహనాలు గంటలో తేగలరు జగన్ గారు. ఆ సత్తా టాలెంట్ జగన్ గారి దగ్గర ఉంది. కానీ చంద్రబాబు గారు ఒకటి ఆలోచించుకోవాలి, ప్రజల్లో ఏ నాయకుడికైతే మంచి స్పందన వస్తుందో, ప్రజలు ఏ నాయకుడిని స్వాగతం పలుకుతున్నారో అలాంటి నాయకులను ప్రోత్సహించాలి, అలాంటి వాళ్ళని గుర్తించాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, వాళ్ళని పోలీస్ స్టేషన్ తిప్పుకోవడం, నువ్వు ఏమైనా చేసుకో మాకు సంబంధం లేదు. ప్రతిరోజు ఉదయం పది గంటలకల్లా వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టుకోవాలి. వారం పది రోజులు జైల్లో నువ్వు ఉండాలి. తిండి లేదు, తిప్పలు లేవు, వాటర్ లేవు, ఏమి లేవు, జైల్లో నరకం చూడాలి. ఇలా ఉంది కిటికీలుగా నేను చాలా దిక్కులు చూస్తాను కదా. కొంతమంది గుంటూరు జిల్లాలో ఒక యువ నాయకుడిని మన మెడికల్ కాలేజ్ సంబంధించి ఒక ధర్నా చేశాడు, ఇప్పుడే కేసులు పెట్టారు. జస్ట్ ఇప్పుడే కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ టీం మీద కేసులు పెట్టారు. కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారు అంటే ఆల్మోస్ట్ మీ అందరూ తెలుసు. ఆ రోజు అనంతపురం పోయి పరిటాల రవి గారి కుటుంబం మీద తొడగొట్టాడు చూసావా, ఆ కళ్యాణ్ హరికృష్ణ గారి టీం మీద జస్ట్ ఇప్పుడే కేసులు పెట్టారు. వాళ్ళు ఇప్పుడే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చారు. ఎందుకు మీ మీద కేసులు పెట్టారంటే, ఏం లేదు తమ్ముడు, మా మీద జగన్ గారు మన కట్టిన మెడికల్ కాలేజీ దగ్గర మేము వెళ్ళాం, ఒక చిన్న ధర్నా చేసాం, అది వాళ్ళకి నచ్చలేదంట, మా మీద కేసులు పెట్టారని చెప్పి వాళ్ళు ఇప్పుడే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. చూసుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇక కార్యకర్తలు నాయకులు అంటవా, వాళ్ళ వల్ల జగన్ గారికి ఇచ్చే నష్టం అయితే లేదు. జగన్ గారికి లాభం ఉంది కానీ నష్టం అయితే లేదు. పూర్తి స్థాయిలో ఎప్పుడైనా సరే మనం కిటికీలుగా డేంజరస్ నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు పూర్తి స్థాయిలో మనం తీసుకున్న నిర్ణయాల్ని తిప్పి మనకే కొడతారు, దాంట్లో డౌటే లేదు. ఎనివే ఈరోజు చంద్రబాబు గారు మన రాష్ట్రంలో ఎలాంటి డేంజరస్ నిర్ణయాలు, కిటికీ నిర్ణయాలు తీసుకోకుండా రాష్ట్రంలో ప్రజలకి మంచి పరిపాలన అందించాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.